ఇక్కడ చూసినట్టయితే said to be, is said to be, was said to be and is expected to be. ఇవన్నీ కూడా మీకు విచిత్రంగా అనిపించవచ్చు, but okay, they are easy. ఇక్కడ ఏం లేదు, అందరూ చెప్తుంటారు అంటే people say that he is a good teacher. People say that he is a good teacher అంటే అతను ఒక మంచి టీచర్ అనే విషయాన్ని అందరూ చెప్తుంటారు. ఇది కామన్ సెంటెన్స్, యూజువలీ నోన్, అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ దీన్ని ప్యాసివ్ వాయిస్ లో ఏ విధంగా చెప్తారంటే he is said to be a good teacher. అతన్ని ఒక మంచి టీచర్గా చెప్పుకుంటారు, అతన్ని ఒక మంచి టీచర్ అని చెప్తుంటారు, అతన్ని మంచి టీచర్ అనే విషయం అందరికీ తెలుసు. ఇట్లా ఇన్ని మీనింగ్స్ లో మనం దీన్ని చెప్పుకోవచ్చు. He is said to be a good teacher అంటే అతను మంచి టీచర్ అనే విషయం అందరూ చెప్తుంటారు లేదా తెలిసింది. ఓకే, అతన్ని మంచి టీచర్ అని చెప్పి అందరూ చెప్తుంటారు. అలాగే he is said to be teaching well, అతను బాగా బోధిస్తుంటాడు అని చెప్తుంటారు. ఓకే, అతను బాగా బోధిస్తుంటాడు అనే విషయం బాగా చెప్తుంటారు లేదా తెలుస్తూ ఉంటుంది, తెలిసింది. అలాగే he is said to have started a new school. అతను ఒక కొత్త స్కూల్ స్టార్ట్ చేశాడు అని చెప్తుంటారు. అతను కొత్త స్కూల్ స్టార్ట్ చేశాడు అని చెప్తూ ఉంటారు లేదా చెప్తారు. Okay, is said to have started a new school. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్, ఇది ప్రెసెంట్ కంటిన్యూస్, ఇది ప్రెసెంట్ బీ ఫామ్, అందులో ఏం లేదు. అయితే is said to వచ్చింది కదా, he she it అయితే is said to అని ఉపయోగిస్తాము. వి you they అయితే are said to అని ఉపయోగించడం జరుగుతుంది. ఐ అయితే యామ్ said to అని ఉపయోగిస్తాం. సేమ్ ప్రెసెంట్ బీ ఫార్మ్స్ యొక్క ఫార్ములా ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ సేమ్ అలాగే ఉపయోగిస్తుంటాం. పాస్ట్ లోకి వెళ్తే వాజ్ వర్ తర్వాత said to అని ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, వెల్ ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూసినట్టయితే కనుక దీని మీనింగ్ ఏంటి? First, people say that he is a good teacher, people say that he is teaching well, people say that he has started new school. ఇవన్నీ కామన్ సెంటెన్సెస్. అయితే పీపుల్ సే అనేది సేమ్ మీనింగ్ రావాలి, అట్ the same time అదంతా మనకు ఉపయోగించాల్సిన అవసరం లేదు. అట్లాంటప్పుడు మనం ప్యాసివ్ వాయిస్ లో చెప్పడం జరుగుతుంది. ఏమని? He is said to be a good teacher. Okay, Hyderabad biryani is said to be delicious లేదా ఫేమస్. హైదరాబాద్ బిర్యానీ చాలా ఫేమస్ అనే విషయం చెప్తుంటారు. ఓకే, ఈ విధంగా అన్నమాట. అలాగే he is said to be teaching well, అతను బాగా బోధిస్తున్నాడు అని చెప్తుంటారు. అతను బాగా బోధిస్తాడు అని చెప్తుంటారు. Well, he is said to have started a new school, అతను ఒక కొత్త స్కూల్ స్టార్ట్ చేశాడు అని తెలిసింది లేదా చెప్తారు.
Okay, ఈ విధంగా ఉపయోగిస్తారు. అలాగే పాస్ట్ ఎగ్జాంపుల్ ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అతను జైల్లో ఉండేవాడు అని చెప్పారు. అతను జైల్లో ఉండేవాడు అని తెలిసింది అని చెప్పడానికి he was said to be in prison. దీనికి ఏమంటారు? People say that he was in prison. అందరూ people said that he was in prison అంటే అతను జైల్లో ఉండేవాడు అని చెప్పారు. ఈ కాన్సెప్ట్ లో ఏమవుతుంది? He was said to be in prison అంటే అతను జైల్లో, అతను కారాగారంలో ఉండేటోడు అని తెలిసింది, అతను జైల్లో ఉండేవాడు అని చెప్పారు. అలాగే he was said to be taking drugs, అతను డ్రగ్స్ తీసుకునేవాడు అని తెలిసింది, అతను డ్రగ్స్ తీసుకునేవాడు అని చెప్పారు. ఓకే, ఇట్లా. అలాగే he was said to have broken the law, అతను చట్టాన్ని అతిక్రమించాడు అని తెలిసింది, అతను చట్టాన్ని అతిక్రమించాడు అని చెప్పారు. ఈ విధంగా. Okay, well, he was said to have broken the law అంటే చట్టాన్ని అతిక్రమించాడు అని తెలిసింది. ఈ కాంటెక్స్ట్ లో మనం చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తే కనుక న్యూస్ పేపర్ లో most of the lines are narrated in passive voice. Well, let's go to the next example. ఇక్కడ ఎక్స్పెక్టెడ్ టు అనేది ఎందుకు ఉపయోగిస్తారంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని లేదా భావిస్తున్నారు అనే ఒక మీనింగ్ లో ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లేదా భావిస్తున్నారు. అయితే KGF 2 is expected to be bigger than Baahubali అంటే బాహుబలి కంటే పెద్ద మూవీ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లేదా భావిస్తున్నారు. ఓకే, వెల్, అదే విధంగా KGF 2 is expected to be released in summer. Summer లో KGF 2 release అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లేదా భావిస్తున్నారు. ఓకే, ఇక్కడ టు బి రిలీజ్డ్ అనేది కూడా ప్యాసివ్ వాయిస్, అంటే రిలీజ్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. KGF 2 is expected to be released in summer, summer లో రిలీజ్ అవుతుంది అని భావిస్తున్నారు లేదా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ KGF 2 teaser is expected to have broken all the records. అన్ని రికార్డ్స్ ని కూడా బ్రేక్ చేసింది KGF 2 teaser అని భావిస్తున్నారు. ఈ విధంగా చెప్తాం అనమాట. సో ఎక్స్పెక్టెడ్ టు అనేది మనం ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఎక్స్పెక్టెడ్ టు అంటే భావిస్తున్నారు లేదా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు మీనింగ్స్ లో కూడా మనం ఉపయోగించవచ్చు. ఓకే, అయితే ఈ కాంటెక్స్ట్ లో మనకి చాలా చాలా సెంటెన్సెస్ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మనం చాలా క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెం ఫోకస్ చేయండి, చాలా ఈజీగా మీరు అర్థం చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. So you can get fluency, you can get command, excellent command over all these sentences if you just focus a bit on all these things, right? I'm expecting you to be damn fluent in English. Okay guys, thanks a lot for watching and support this YouTube channel. Bye for now. See you in the next class.